హనుమకొండలోని కపిల్ చిట్ ఫండ్స్ చీటీ డబ్బులు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారంటూ ఖాతాదారులు ఆందోళనకు దిగారు. కపిల్ చిట్ ఫండ్స్ సిబ్బంది తమ ఇంటి వద్దకు వచ్చి డబ్బులు కలెక్ట్ చేసిన ఆధారాలను కూడా వారు చూపించారు. తమకు రావాల్సిన డబ్బులు వెంటనే చెల్లించాలంటూ వారు డిమాండ్ చేశారు.
Justice!
We want down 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 down.
Justice! Kapil Kapil Justice!
We want We want Manager ఎక్కడున్నా త్వరగా, మేనేజర్ ఎక్కడున్నా త్వరగా, మేనేజర్ ఎక్కడున్నా త్వరగా.
Justice! రావాలి. రావాలి. రావాలి.
Down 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 down.
Justice! Kapil
మీ కంపెనీ కంటే బయటికి కట్టావా?
అంటాను కదా నువ్వు.
డబ్బులు తీసుకుంటుంది మీరే.
ఫోర్త్ క్లాస్ ఎంప్లాయ్ కాదు, మొన్న సాయంత్రం వచ్చినాక షూట్ అని చెప్పేసిండు.
దీనిలో ప్రూఫ్ అన్ని ఉన్నాయన్న, ప్రతి ఒక్కటి పే స్కేల్స్ తోటి ఉన్నాయి అవన్నీ. ఈ ఎవిడెన్స్ కాదా? ప్రతి ఒక్కటి ఉన్నాయి దీనిలో. దీనిలో పేమెంట్లు అన్ని ఉన్నాయి. ఏప్రిల్ నుంచి కొడతాండి ఇవి.
ఇలా పేమెంట్లు కట్టనున్నది ఎప్పుడు నుంచి కొట్టేది, మన దగ్గర వచ్చి అమౌంట్ తీసుకునేది, మన దగ్గరికి వచ్చి అమౌంట్ తీసుకునేది, అమౌంట్ అమౌంట్కి వచ్చి ఒక కపిల్ చిట్ ఫండ్స్ వాళ్ళు వచ్చి అమౌంట్ తీసుకుపోయేది.
ఇంకో అమౌంట్ తీసుకొని పోతారు ఇంటి మీ ఇంటి మీదకి వచ్చి.
ఇదంతా
ఇంత ఇంత దుర్గా
నా నా మీద రిటర్న్ కేసు పెడతా, నువ్వు ఏం మాట్లాడినా కూడా కేసు పెడతా అని చెప్పేసి అంటారు. లేకపోతే ముప్పై లక్షల రూపాయలు డిపాజిట్ చేసుకుంటేనే ఓకే, లేదంటే కేసు పెడతా అని చెప్పేసి నా మీద బెదిరిస్తారు వాళ్ళు.
అంటే వీళ్ళు ఎట్లా అంటే మన దగ్గర పైసలు తీసుకొని పైసలు తీసుకొని మళ్ళీ డైరెక్ట్ మళ్ళీ మన పైసలే వాళ్ళు చిట్టికి ఇస్తారంట.
నువ్వేమన్నావు? సబ్మిట్ సబ్మిట్ చేసినా సార్, ఇప్పటి వరకు ముప్పై షూరిటీ సబ్మిట్ చేసిన. ఇంకా తర్వాత ఏమైంది? ఎవరైనా కూడా ఫోర్త్ క్లాస్ ఫస్ట్ నాకు చెప్పలే కదా, ఫోర్త్ క్లాస్ ఎంప్లాయ్ మనకి చెప్పలే కదా, ఇది ఫ్రాడ్ చేసి ఇదంతా చేస్తాను.
ఇది అంతా పెద్ద ఫ్రాడ్. కపిల్ అంటేనే ఫ్రాడ్, ఇది కూడా ఫ్రాడ్. పెద్ద ఫ్రాడ్ ఇది.
అది ముప్పై షూరిటీ చేసినాక కూడా ఇప్పుడు అన్ని తర్వాత జల్తాయని చెప్పేసి నిన్న జల్తాయని చెప్పేసి వాళ్ళు ఇంతవరకు మళ్ళీ అట్లా పోతారు అంతే. వాళ్ళు వాళ్ళు తప్పించుకున్నారు అట్లా చేస్తారు అంతే.
అసలు మేనేజర్ అన్నట్టు అసలు ఆఫీస్కే రాడు.
అట్లా తప్పించుకొని తిరుగుతుంటే చేస్తా అంటారు వాళ్ళు. ఫైవ్ మినిట్స్ ఆగాలట, ఫైవ్ మినిట్స్ ఆగాలి సార్, ఫైవ్ మినిట్స్ ఆగాలి, ఫైవ్ మినిట్స్ వచ్చినా చూద్దాం ఇక. రోజు ఇదే మోసాలు, రోజు ఇదే మోసాలు చేసి ఇవన్నీ చేసి మమ్మల్ని చేసి ఆగం చేసి ఇంత చేస్తారు. కపిల్ సినిమాలో చిట్టేశానన్న. ఫస్ట్ వచ్చేసి ఒక మన మూడు ఆరు లక్షల యాభై వేల రూపాయలు తీసుకున్నారు నా దగ్గర. నెలకు అరవై వేలు చొప్పున కట్టించుకున్నారు. కట్టించుకున్నాక తర్వాత ఇప్పటి వరకు ప నాలుగేళ్ళు అవుతుంది చిట్టు వెళ్ళి ముప్పై లక్షలు ముప్పై లక్షలు చిట్టి గురించి నన్ను చాలా ఇబ్బంది పెట్టి షూరిటీల గురించి అని చెప్పేసి అని షూరిటీ తీసుకొచ్చిన కొద్ది కూడా నన్ను వేయట్లేదు, ఏదైనా ఒక ఫెయిల్ అని చెప్పేసి అని చెప్తాళ్ళు. నాకు ఏదైనా ఒక రిజెక్ట్ చేస్తూనే ఉన్నారు. కొంచెం మా చెల్లె పెళ్లి గురించి నేను చేసుకున్నాను, చిట్టేసుకున్నాను. నాకు చాలా ఇబ్బంది పెట్టి నాలుగేళ్ళ కాంచి బాగా ఇబ్బంది పెడుతున్నారు కపిల్ చిట్ ఫండ్స్ వాళ్ళు. ఇక్కడ నెలకు అరవై ఐదు వేలు చొప్పున కడుతున్నా నేను.
ఎంత చేసి మీకు ఎంత రావాలి?
ముప్పై లక్షల రూపాయలు నాకు ఇప్పుడు ముప్పై లక్షల రూపాయలు వస్తాయి. ముప్పై లక్షల రూపాయల గురించి కూడా ఏం నాకు ఇట్లా ఇవ్వట్లేదు, ఇంతవరకు ఏమి ఇస్తలేరు. వాళ్ళు ఏమైనా కూడా మీరు పని చేయదు, మీరు పని చేయదు తప్పించారు. లేదంటే వాళ్ళ మేనేజర్ మన ఎండీతో మాట్లాడమంటే ఎండీ కృష్ణారెడ్డి అని హైదరాబాద్ ఫోన్ చేసి కూడా మాకు ఫోన్ చేసి ఇచ్చారు. ఇస్తే మాట్లాడితే ఆయన ఏమన్నాడంటే ముప్పై లక్షల రూపాయలు డిపాజిట్ నీకు డిపాజిట్ చేయాలి, నీకు కాదు ఇది మీకు ఇవ్వము, ఇవ్వమనంటే ఎందుకు ఇవ్వరు సార్ అని చెప్పేసాను. అంటే నేను అంటే లేదంటే నేను అంటే మీకు మీద కేసు పెడతా, నువ్వు ఎట్లా మాట్లాడితే కేసు పెడతా, ముప్పై లక్షల రూపాయలు డిపాజిట్ చేస్తానో చేయండి, లేకపోతే నీకు ఇచ్చేది లేదు, అమౌంట్ ఇచ్చేది లేదు, ఏం చేయలేను, నేనేం చేయలేను. మేనేజర్ అంటాడు, ఈయన కూడా అదే మేనేజర్ అంటాడు. చాలా నన్నే బెదిరించి చేస్తాను. వెరిఫికేషన్ వచ్చినా వెరిఫికేషన్ వచ్చినా కూడా నా దగ్గర కూడా అమౌంట్ కూడా అడిగిండు, నలభై వేలు నలభై వేల రూపాయలు కూడా అడిగిండు ఆయన. అడిగి ఆయన ఆయన పర్సనల్ పని గురించి కూడా చేసుకుని అవన్నీ చేసింది నాకు. ఇవాళ ఫోన్ చేస్తే వస్తా అన్నాడు. వచ్చి ఏదైనా ఒకటి చేసుకోండి సార్, మాకు కొంచెం ప్రాబ్లం ఉన్నది చేసుకుందామన్నా కూడా ఇంతవరకు రాలేదు. మళ్ళీ మూడో మూడు గంటలకు చేసినాం, మూడు గంటలకు వచ్చినా కూడా మాకు ఏం చేయట్లేదు. రాజు.